అనకాపల్లి జిల్లా మాకవరపాలెంలో చిట్టీల వ్యాపారి మృతి కలకలం రేపింది. దీంతో బాధితులు లబోదిబోమంటున్నారు. కాకినాడ జిల్లా ప్రాంతానికి చెందిన గొలుగూరి వెంకటరామారెడ్డి సుమారుగా ముప్పై ఐదేళ్ల క్రితం మాకవరపాలెం వచ్చి స్థిరపడ్డాడు. అప్పటి నుంచి ఢిల్లీ ఫై డైలీ ఫైనాన్స్తో పాటుగా చీటీల వ్యాపారం కొనసాగిస్తున్నాడు. బాగా నమ్మకం ఏర్పరచుకున్నటువంటి నేపథ్యంలో మండలంలోని వివిధ గ్రామాలకు చెందిన మూడు వందల మందికి పైగా చిట్టీలు కట్టడంతో పాటు వడ్డీలకు కూడా లక్షల్లో నగదును రామారెడ్డికి ఇస్తూ లావాదేవీలు చేస్తున్నారు. అయితే గురువారం ఉదయం ఉన్నట్టుండి విగతజీవిగా కనిపించాడు. విషయం తెలుసుకున్న వందలాది మంది అతడి ఇంటికి చేరుకుని లబోదిబోమంటున్నారు. సుమారు నలభై కోట్ల వరకు వడ్డీల రూపంలోనూ చిట్టీల రూపంలోనూ ఇచ్చినట్లుగా వారంతా అంచనా వేస్తున్నారు. ఈ లావాదేవీలన్నీ చిట్టీల పుస్తకంపైనే జరగటం విశేషం. మాకవరపాలెం, కొండల ఆగ్రహారం, కొత్తపాలెం, జీ కోడూరు, బయ్యవరం తదితర గ్రామాలకు చెందిన అధిక సంఖ్యలోని బాధితులు రాత్రైనా కూడా వెళ్లకుండా మృతుడి ఇంటి వద్దే వేచి ఉన్నారు. కాగా మృతుడికి భార్య, ఇద్దరు కుమార్తెలు ఉన్నారు.
శవాన్ని వెళ్ళిపోయాక చేస్తామని చెప్పారండి పెద్దలేటి, ఊళ్ళో పోలీసులేటి వీళ్ళందరూనండి. ఇప్పుడు శవం వెళ్ళిపోయాక శవం వెళ్ళిపోయాక ఎవరు ఏం పట్టించుకోలేదండి. మరి ఇప్పుడు బిచ్చిన పరిస్థితి ఏంటండి? లేకపోతే అతనితో పాటు మేము మొంతాకు సవ్వాలా ఏంటండి? అదేం చేస్తారో పెద్దల్లో ఉందండి. ఇప్పుడు వరకు అడగలేదంటే తీసుకెళ్లే వరకు అలాగే ఉన్నాం, వెయిటింగ్ చేసాం. అతను ఆపలేదంటే చేయలేదు. ఇప్పుడు పోలీసు వాళ్ళు ఏం చెప్తారో, విలేకరులు ఏం చెప్తారో, మీరు ఏం చెప్తారో చేస్తామండి. లేకపోతే మేము వాళ్ళ దగ్గర బడ్డీ వేసుకుని మేము ఏదో కాంప్లెక్స్ ఎక్కాలండి.
మాకు న్యాయం కావాలి, న్యాయం కావాలి, న్యాయం కావాలి, న్యాయం కావాలి అంతే.
ఇప్పటి వరకు శవాన్ని ఆపొద్దని చెప్పారు, ఆపలేదు. నీళ్ళు కారుతుంది అన్నారు పోలు ఎవరిదైనా ఒకటే. ఇప్పుడు మరి వాళ్ళు చెప్తారా? ఇప్పుడు రాత్రి వరకు వెయిటింగ్ చేస్తామండి. అలా ఇక్కడ ఉండం కదండి. వాళ్ళు ఏ రాత్రి మీద వెళ్ళిపోతే ఇప్పుడు పరిష్కారం ఏంటి చెప్పండి.